అమ్మవారి దయతో 2014 సంవత్సరం అప్పుడు గుడి నిర్మించుకోవడం, అంతేకాకుండా ఫస్ట్ జాతరతో మనం ప్రారంభించాం. 2014 సంవత్సరం మున్సిపల్ చైర్మన్ అయినప్పుడు పెద్దలందరి సహకారంతో, అదేవిధంగా అప్పటి దేవాదాయ శాఖ మంత్రి మాచులు మాణిక్యాలరావు గారు, అదేవిధంగా మరి మాజీ మున్సిపల్ చైర్మన్ తాతాజీ గారు అందరూ కలిసి జాతర అనేది కనివిని ఎరగని రీతిలో మరి మనం 40 సంవత్సరాల తర్వాత జాతర అప్పుడు జరిపించుకున్నాం. మరి ఆ తర్వాత మళ్ళీ 7 సంవత్సరాల అనంతరం మళ్ళీ జాతర చేసే అవకాశం మళ్ళీ అమ్మవారు మనకే ఇచ్చింది. 12/3/2026 తారీఖు గురువారం నాడు జాతర కార్యక్రమం ప్రారంభించబడతా ఉంది. మరి ఆ రోజు నుంచి 15 రోజుల పాటుగా జాతర ఉత్సవాలు మనం ఈ గుడి దగ్గర జరుపుకునే కార్యక్రమాలు ఆయన రూపొందించారు. 22/3/2026 తారీఖు నైవేద్యాల కార్యక్రమం పెట్టడం, అదేవిధంగా 27/3/2026 భారీ కుంభ నివేదన, భారీ అన్న సమారాధన శుక్రవారం నాడు జరిపించడానికి మరి మన ఘనాపాటి గారు నిశ్చయం చేశారు. ఇది చెప్పడానికి చాలా సంతోషం, ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమాన్ని చేసే అవకాశాన్ని తాడేపల్లిలో అందరూ కూడా, అందరూ ఆడపడుచులు మళ్ళీ ఒక పండగ వాతావరణంలో మనం ఇదివరకు ఎలా చేసుకున్నామో అదే విధంగా చేసుకునే అవకాశం అమ్మవారు మనకి ఇచ్చింది. కాబట్టి ఈ జాతర కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయవలసిందిగా మరొకసారి కోరుకుంటూ మరి జై బలుసులమ్మ తల్లి.